ఈరోజు మనం జనరల్ నాలెడ్జ్లో Animal Kingdom కి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు చూద్దాము. కటిల్ ఫిష్ అనేది ఒక మొలస్కా. కుందేలు క్షీరదం సీ ఆర్చిన్ ఇఖైనోడర్మేటాకు చెందుతుంది. బొద్దింక గుండెలో ఎన్ని గదులు ఉంటాయి? పదమూడు. వానపాము, సాలీడు, కప్పలలో ఏ జీవి రక్తం ఎర్రగా ఉంటుంది? సాలీడు. చేప, కప్ప, కుందేలు, కీటకంలలో ఏ జీవిలో కండర సహిత హృదయం ఉండదు? కీటకం. కుక్క గర్భావధి కాలం ఎన్ని రోజులు? అరవై రోజులు. వృక్ష లక్షణాన్ని ప్రదర్శించే జంతువు ఏది? యుగ్లినా. పక్షి గుండెలో ఎన్ని గదులు ఉంటాయి? సంపూర్ణంగా విభజితమైన నాలుగు. కప్ప, మొసలి, పక్షులలో ఏ జంతువు గుండెలో మిశ్రమ రక్తం ఉంటుంది? కప్ప. చేప, పక్షి, కుందేలులో ఏ ఏకరక్త ప్రసరణ జరుపుకునే జంతువు ఏది? చేప. అమీబా చలనాంగాలు ఏమిటి? మిథ్యాపాదాలు. మిల్డ్ అంటే ఏమిటి? శుక్రకణాల సముదాయం. చేప, మానవుడు, పక్షులలో ఉల్బరహిత జీవి ఏది? చేప. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.